మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి ఇంటి వద్ద నిరసనలు తీవ్రమవుతున్నాయి. టికెట్ కేటాయించలేదన్న మనస్తాపంతో ప్రభాకర్ చౌదరి వర్గీయులు పురుగుల మందు తాగారు. చౌదరి ముందే రూప, రాజు దంపతులు పురుగుల మందు తాగారు. వారిని హుటాహుటిన ఆసుపత్రికి, అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో టీడీపీలో నిరసనలు చల్లారడం లేదు. జిల్లా పార్టీ కార్యాలయాలతో పాటు అర్బన్ పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు బీభత్సం సృష్టించారు. తాజాగా అర్బన్ నియోజకవర్గ పరిధిలోని రుద్రంపేట పార్టీ కార్యాలయంపై అటాక్ చేశారు. పార్టీ కార్యాలయంలో ఉన్న ఫర్నిచర్ అంతా బయటకు తీసుకొచ్చి తగలబెట్టారు. అక్కడ ఉన్న చంద్రబాబు ఫ్లెక్సీని అన్నింటినీ చించివేసి మంటల్లో వేశారు. చంద్రబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసన కార్యక్రమాన్ని కొనసాగించారు. 5 ఏళ్ల పాటు పార్టీ కోసం కష్టపడి ఎన్నో కేసులు ఎదుర్కొంటే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరికి టికెట్ ఇవ్వకుండా ఎవరు వ్యక్తికి టికెట్ ఎలా ఇస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు, లోకేష్ డబ్బుల కోసం టికెట్లు అమ్ముకుంటున్నారని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరికి కాకుండా ఇక్కడ ఎవరికి టికెట్ ఇచ్చినా సహకరించే పరిస్థితే లేదని తేల్చి చెప్పారు. నియోజకవర్గంలో ఎవరూ పార్టీ కార్యక్రమాలు చేసినా తాము ఊరుకోబోమని కూడా హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి ఇంటి వద్ద నిరసనలు తీవ్రమవుతున్నాయి. టికెట్ కేటాయించలేదన్న మనస్తాపంతో ప్రభాకర్ చౌదరి వర్గీయులు పురుగుల మందు తాగారు. చౌదరి ఇంటి ముందే రూపా, రాజు దంపతులు పురుగుల మందు తాగారు. వారిని హుటాహుటిన అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నేనున్నాను. బాటిలోనే నోట్లో పోసుకుంటే పీకేస్తే పీకి నోట్లో పడింది. మళ్ళీ వాడు ఆ బాటిల్ కింద.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో టీడీపీలో నిరసన చల్లారడం లేదు. జిల్లా పార్టీ కార్యాలయంతో పాటు అర్బన్ పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు బీభత్సం సృష్టించారు. తాజాగా అర్బన్ నియోజకవర్గ పరిధిలోని రుద్రంపేట పార్టీ కార్యాలయంపై అటాక్ చేశారు. పార్టీ కార్యాలయంలో ఉన్న ఫర్నిచర్ అంతా బయటకు తీసుకొచ్చి తగలబెట్టారు. అక్కడ ఉన్న చంద్రబాబు ఫ్లెక్సీలన్నింటినీ చించివేసి మంటల్లో వేశారు. చంద్రబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసన కార్యక్రమాన్ని కొనసాగించారు. 5 ఏళ్ల పాటు పార్టీ కోసం కష్టపడి ఎన్నో కేసులు ఎదుర్కొంటే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరికి టికెట్ ఇవ్వకుండా ఎవరికో ఇస్తున్నారన్న టికెట్ ఎలా ఇస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు, లోకేష్ డబ్బుల కోసం టికెట్లు అమ్ముకుంటున్నారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరికి కాకుండా ఇక్కడ ఎవరికి టికెట్ ఇచ్చినా సహకరించే పరిస్థితే లేదని తేల్చి చెప్పారు. నియోజకవర్గంలో ఎవరు పార్టీ కార్యక్రమాలు చేసినా తాము ఊరుకోబోమని కూడా హెచ్చరించారు. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామాంజనేయులు లైవ్ ద్వారా అందిస్తారు. రామాంజనేయులు,
Anantapur urban Telugu Desam party ticket Vaikuntha Prabhakar చౌదరికి కేటాయించకపోవడం పట్ల అనంతపురం నియోజకవర్గ వ్యాప్తంగా నిరసనలు కొనసాగుతున్నాయి. నాయకులు, కార్యకర్తలు నిరసనలు తెలియజేయడంతో పాటుగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. నిన్న ఒక ఆమె ఆత్మహత్యకు పాల్పడింది. ఈ రోజు కూడా తాజాగా రూపా రాజు అనే దంపతులు ఆత్మహత్యకు పాల్పడ్డారు. ప్రభాకర్ చౌదరి ఇంటి ముందర ప్రభాకర్ చౌదరి ముందే వారు ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. పార్టీలో కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులకి కాకోకుండా కేవలం ఏ రోజు జెండా పట్టినటువంటి వ్యక్తులకి, డబ్బులున్న వారికి మాత్రమే సీట్లు కేటాయించారని చెప్పేసి చంద్రబాబు, నారా లోకేష్ వాళ్ళ కుటుంబ సభ్యులపైన దూషణలు చేస్తూ ఆరోపణలు చేశారు. ఈ రోజు కూడా తాజాగా నిరసనలు కొనసాగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలను, జెండాలను అన్నింటినీ కూడా ధ్వంసం చేస్తున్నారు, కాల్చివేస్తున్నారు. మరి నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యకర్తలంతా ప్రభాకర్ చౌదరి ఇంటి దగ్గరికి చేరి నిరసన జ్వాలలు వినిపిస్తున్నారు. మరి ఎట్టి పరిస్థితుల్లోనూ తాజాగా ప్రకటించినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అనే అభ్యర్థిత్వాన్ని మేము ఒప్పుకోమని, ప్రభాకర్ చౌదరికి మాత్రమే ఇక్కడ టికెట్ ఇస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అందరూ కూడా ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నారు. పార్టీ దీన్ని పునరాలోచించాలని చెప్పి మరి డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో టీడీపీ కార్యకర్తలు, మహిళలు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఇప్పుడు పార్టీ ఆల్రెడీ ప్రకటించింది, మరి అభ్యర్థిని మార్చకపోతే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు?
మేము ఖచ్చితంగా పార్టీ పెట్టిన అభ్యర్థిని మేము ఖచ్చితంగా ఒప్పుకోమని ఎందుకు అంటున్నామంటే, పార్టీనే మాకు ఒక ఆదేశం ఇచ్చింది. ఏమి ఇచ్చింది? ప్రజల్లో నిత్యము ఏ నాయకుడైతే పని చేస్తాడో అతనికే ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని చెప్పి చెప్పారు. మరి 5 ఏళ్లలో ప్రతిపక్షంలో ఉంటూ అనంతపురం అర్బన్ లో అయితేనేంటి, కర్నూలు ఉమ్మడి జిల్లాలు కర్నూలు నంద్యాలలో ఏంటి ఇన్ఛార్జ్ గా వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారిని ఎందుకు నియమించారు? అంటే ప్రతిపక్షంలో పోరాడి కష్టపడిన వాళ్ళకి ఎందుకు లాస్ట్ మినిట్ లో మొండి చేయి చూపిస్తున్నారు? అంటే ప్రజల్లో ఉన్న మనిషి మీరు ఎందుకు టికెట్ చేయడం పూర్తిగా అడుగుతున్నాం. ఎవరండి నిన్నటికి నిన్న ఒక ఆయన్ని మీరు దగ్గుబాటి ప్రసాద్ ఆయన ఎవరు? ఆయన కదా సభ్యత్వం అనేదన్నా ఉందా? పోనీ అనంతపురంలో ఆయన అంటే ఈ రోజులో క్లస్టర్లు బూత్ ఇన్ఛార్జ్ ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకు అనంతపురం అర్బన్ లో అండగా నిలబడిందే మా నాయకుడు ప్రభాకర్ చౌదరి గారు. మేము ఈ రోజు గుండె మీద చెయ్యి వేసుకొని ఖచ్చితంగా మేము చెప్తున్నాం, ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా నిలబడ్డాడు ఆయన. మహిళల పైన కేసులు బనాయిస్తే అక్రమంగా పోలీసులు ఇంట్ల పైన సోదాలు నిర్వహించినప్పుడు కూడా 15 మందికి పైగా పోలీసులు ఒక్కొక్క మహిళ ఇంటికి కూడా సోదాలకు వచ్చినప్పుడు మాకు మా వెన్నంటే ఉంటూ మాకు సపోర్ట్ చేసిన నాయకుడు ప్రభాకర్ చౌదరి గారు. మాకు యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణ ఉంటుంది అని అనుకున్నాము. అంటే కట్టుబడి మహిళలు కూడా చాలా మంది పెద్ద ఎత్తున పనిచేస్తాం అర్బన్ లో కూడా. కానీ అలాంటి సిచ్యువేషన్ లో కూడా ఈ రోజు డబ్బు అమ్ముడుపోయే పార్టీ, చాలా మంది బయట మాట్లాడే వాళ్ళు డబ్బు అమ్ముడుపోతుంది అమ్ముడుపోతుంది, కానీ మేము నమ్మలేదు. ఎందుకంటే మా పార్టీ పైన మాకు నమ్మకం. కానీ ఈ రోజు సిచ్యువేషన్ డబ్బుకు అమ్ముడుపోయిందని మేము ఖచ్చితంగా చెప్తున్నాము. పనులు చేపించుకొని ప్రతిపక్షంలో పనులు చేయించుకొని ఈ రోజు మొండి చేయి చూపించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఎవరైతే అనౌన్స్ చేశారో ఆ టికెట్ మీరు వెనక్కి తీసుకొని మా ఎమ్మెల్యే గారికి టికెట్ అనౌన్స్ చేయాలి. మా ప్రభాకర్ చౌదరి గారి, మనందరి ప్రభాకర్ చౌదరి గారికి ప్రతి విషయం ప్రజల్లో ఉండే నాయకుడైన అనంతపురం అర్బన్ లో ఒక అభివృద్ధి సాధించిన ఘనత ఎవరికైనా ఉందంటే ఈ రోజు మేము గర్వంగా చెప్పుకోగలం. ఇంతమంది మహిళలు రాష్ట్రంలో ఎక్కడ కూడా పనిచేయలేదు, కానీ అనంతపురం అర్బన్ లో పనిచేస్తున్నారంటే ఆయన ఇచ్చిన గౌరవం. మీరు ఇచ్చిన మాటను వెనక్కి తీసుకొని తిరిగి మరలా మా ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు తిరిగి మీరు అనౌన్స్ చేయాలి. లేని పక్షంలో ఉధృతం చేస్తాము. ఆయన ఎవరికైతే మీరు టికెట్ ఇచ్చారో ఏ డివిజన్ లో కూడా ఆయన కాలు పెట్టే పరిస్థితి కూడా లేకుండా చేస్తాం. మేము పార్టీకి ఒకటే హెచ్చరిస్తున్నాము. ఇంతవరకు మా ఓపిక సహనాన్ని మీరు పరీక్షించారు. మాకు ఇంత గట్టిగా మేము ఎందుకు చెప్పుకోగలమంటే 5 ఏళ్లలో ప్రతిపక్షంలో ప్రతి కార్యక్రమాన్ని పార్టీ ఏదైతే ఇచ్చిందో ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకొని పోయినాం కాబట్టి మాకు ఆ నమ్మకం ఉంది, అనంతపురం ప్రజల పైన నమ్మకం ఉంది, వాళ్ళు మాకు సపోర్ట్ గా నిలబడతారని నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన టికెట్ వాపస్ తీసుకోమని మేము వేడుకుంటున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా.
అంటే మొత్తంగా పార్టీ ఖచ్చితంగా పునరాలోచించాలని, మరి ప్రభాకర్ చౌదరి అయితేనే ఇక్కడ సరైన వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే మరి అనంత వెంకటరామరెడ్డికి సరైన ధీటైన వ్యక్తి మరి ప్రభాకర్ చౌదరి మాత్రమేనని, కేవలం ఇక్కడ డబ్బులు ఉంటే మాత్రమే ఇక్కడ గెలిచే అవకాశాలు లేవు, మరి అన్ని రకాలుగా సూటబుల్ పర్సన్ ఒక ప్రభాకర్ చౌదరి మాత్రమేనని కార్యకర్తలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు.
అనంతపురంలో వారికి ఓటు హక్కే లేదు.
పార్టీ దీని మీద దయచేసి పునరాలోచించి ఖచ్చితంగా ప్రభాకర్ చౌదరిని ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో కొత్త అభ్యర్థికి మరి ఎలాంటి పరిస్థితుల్లో కూడా సహకరించమని, ఇక్కడ ఓటమి తథ్యమని, 175 సీట్లలో ఫస్ట్ ఓడిపోయే సీటు అనంతపురమేనని చెప్పేసి అందరూ కూడా హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ సుధీర్ తో రేపటి Ramanjaneyulu, iNews, Anantapuram.
Right, thank you Rama.